హలో అండి, hi, welcome back to Advait rocking vlogs. ఈరోజు నేనైతే khichdi recipe చేస్తున్నాను.
కిచిడి ఈరోజు నేను వచ్చేసి khichdi recipe చేస్తున్నాను అనమాట.
చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. నేనైతే నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనైతే చేస్తున్నాను.
ముందుగా బియ్యము ఇంకా పెసరపప్పు అయితే ఒక 1 అవర్ నానబెట్టి పెట్టేసుకున్నాను.
ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా మన ఇష్టం వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇవి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, క్యారెట్. ఇంకెక్కువ వెజిటేబుల్స్ అయితే వేసుకోవట్లేదు నేను, పిల్లలు అయితే ఇవే ఇష్టపడతారని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
అండ్ ఇలా ఈజీగా సింపుల్గా ఎక్కువ వెజిటేబుల్స్ లేకుండా నేనైతే చేస్తున్నాను. ఇంకా చోటుకు కూడా కొంచెం స్పైసీగా ఉండకుండా బాగుంటుందని చెప్పేసి ఇలా ట్రై చేశాను. అండ్ మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలా ట్రై చేయండి, తప్పకుండా ఈజీగా వాళ్ళు తినేటట్టు ఉంటుందన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
అండ్ మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. అండ్ పచ్చిమిర్చిని ఇట్లా ఘాట్లాగా పెట్టేసుకుంటున్నాను.
అండ్ ఒక పొంగు వచ్చే వరకు బాగా చూసుకొని సరిపోతుందా లేదా సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా తర్వాత విజిల్ కుక్కర్ అయితే పెట్టేసుకుంటాను. అమ్మా వావ్, ఎమ్మీ ఎమ్మీ చోటు ఎమ్మీ ఎమ్మీ చూడండి.
Wow, it is yummy, yummy.
మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. And thank you for watching. Bye.